వచ్చినటువంటి మహిళా తల్లులకి, ఈ వార్డు యువకులకి, పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకి హృదయపూర్వకంగా నమస్కారాలు. సంవత్సరం క్రితమే ప్రజాపాలనలో అన్ని దరఖాస్తులు తీసుకొని సత్వరంగా చేస్తామని చెప్పినటువంటి మరి నూతనంగా ఏర్పడినటువంటి ఈ గవర్నమెంట్ ఇప్పటిదాకా ఏమీ చేయలేదు. కానీ ఇప్పటికైనా అర్హులందరికీ మీ దగ్గర ఏదైతే అర్హత కలిగిన లిస్ట్ ఉందో ఇంకా అర్హులు ఎవరు దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా మ్యాక్సిమంగా అందరికీ ఇవ్వాలని మేము హృదయపూర్వకంగా కోరుతున్నాం. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఈరోజు చాలామంది సంక్షేమానికి సంబంధించి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరూ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇవ్వాలని అందరి కోరిక చాలా ఉంది. మరి వచ్చిన తర్వాత మూడు నెలలలోపు అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పి మరి ఇప్పటిదాకా చేయలేదు. మరి రెండు వేల ఐదు వందల రూపాయల మహిళా మహిళలకు ఇస్తామన్న ఆ రెండు వేల ఐదు వందలు కూడా మరి ఈ రోజు వరకు మహాలక్ష్మి స్కీమ్ కింద అది కూడా ఇవ్వలేదు. మరి రెండు రెండు వేలు ఇస్తామన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామన్నారు, అది కూడా ఇప్పటిదాకా చేయలేదు. ఇటువంటి మరి చెప్పిన మాట నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా చేస్తామనే దానికి మరి ఏదన్నా ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు కానీ, దరఖాస్తు మొదట పెట్టుకున్నది మరి ప్రజాపాలనలో వన్ ఇయర్ అయిపోయింది, మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు, వాళ్ళందరి లిస్టు మీరు చదివినరు. మరి అందరికీ వచ్చేలాగా మీరు చూడాలని, మరి ఎటువంటి ఆంక్షలు లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికి ఇవ్వాలని పేదవాళ్ళందరూ కూడా కోరుకుంటున్నటువంటి ఈ సందర్భంలో మరి హాజరైనటువంటి ఈ గల్లీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ జై తెలంగాణ.